లక్డీకపూల్లోని హోటల్ అశోకలో సమావేశమయ్యారు బీజేపీ ఎమ్మెల్యేలు. ఇవాళ అసెంబ్లీ సమావేశాలకు హాజరు కానున్నారు. రెగ్యులర్ స్పీకర్ గడ్డం ప్రసాద్ సమక్షంలో ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు ఎమ్మెల్యేలుగా ప్రమాణం చేయనున్నారు బీజేపీ ఎమ్మెల్యేలు. ఇంతకుముందు ప్రొటెం స్పీకర్గా ఉన్న అక్బరుద్దీన్ సమక్షంలో ప్రమాణ స్వీకారం చేయడానికి బీజేపీ ఎమ్మెల్యేలు నిరాకరించారు. మరిన్ని డీటెయిల్స్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, బీజేపీ ఎమ్మెల్యేల సమావేశం అప్డేట్స్ ఏంటి?
అపర్ణ, ప్రజెంట్ నేను బీజేపీ ఎమ్మెల్యేలతో ఉన్న ఏడుగురు ఎమ్మెల్యేలు వచ్చారు. రాజాసింగ్ డైరెక్ట్గా అసెంబ్లీకి రాబోతున్నారు. కొద్దిసేపటి క్రితమే ఎమ్మెల్యేలందరూ కూడా లకిడికప్పుల్లో ఒక ప్రైవేట్ హోటల్లో బ్రేక్ఫాస్ట్ సమావేశమయ్యారు. ఇప్పుడు నెక్స్ట్ అసెంబ్లీకి వెళ్ళబోతున్నారు. సో ఇంతకుముందు ఎందుకు ప్రమాణ స్వీకారం చేయలేదు, ఇప్పుడు ఎందుకు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు, ఇట్లాంటి విషయాల మీద మనతో మాట్లాడేందుకు బీజేపీ ఎమ్మెల్యేలు ఉన్నారు. ఫస్ట్ మాట్లాడదాం. అండ్ మొన్న తొమ్మిదో తారీఖు ప్రమాణ స్వీకారం చేయకపోవడానికి కారణం ఏంటి మెయిన్?
మేము గతంలో కూడా చెప్పాము, చాలామంది సీనియర్స్, ఎలిజిబుల్ సీనియర్స్ లెజిస్లేటర్స్ ఉన్నప్పటికీ కూడా మరి ఆ రోజు అసదుద్దీన్ అక్బరుద్దీన్ ఓవైసీ గారిని కేవలం ఎంఐఎంని ప్లీజ్ చేసుకోవాలనో, ఎంఐఎంతో దోస్తీ చేసుకోవాలనో, మైనార్టీ ప్రభుత్వం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ గతంలో ఉన్నటువంటి స్నేహాన్ని పునరావృతం చేసి స్ట్రెంథెన్ చేసుకోవడానికి చేసినటువంటి ఒక నాటకం తప్ప, మరి అక్కడ అక్బరుద్దీన్ కన్నా సీనియర్స్ చాలామంది లెజిస్లేటర్స్ ఉన్నప్పటికీ కూడా వాళ్ళందరికీ కూడా కాదని మరి ఆయననే ప్రోటో స్పీకర్గా అపాయింట్ చేయడం భారతీయ జనతా పార్టీ దానికి వ్యతిరేకంగా నిరసన మేము ఆయన దగ్గర ప్రమాణ స్వీకారం చేయొద్దని చెప్పి డిసైడ్ చేయడం జరిగింది.
రైట్, ఇప్పుడు ఎన్ని గంటలకు పోతున్నారు అన్న మీరు? ఇప్పుడు అసెంబ్లీకి ఎన్ని గంటలకు వెళ్తారు, ఎప్పుడు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు?
బయలుదేరు ఇప్పుడు బయలుదేరుతున్నాము. తెలంగాణ అసెంబ్లీకి బయలుదేరినాక Telangana Assembly అయిన తర్వాత అక్కడ ఉన్న స్పీకర్ గారి నిర్ణయం ప్రకారం ఆ సమయం అనేది స్పీకర్ గారు చెప్తారు. స్పీకర్ గారు వెళ్ళి అక్కడ దాని ప్రకారం మా ఎమ్మెల్యేలందరం కలిసి అప్పుడు నమస్కారం చేస్తాం.
రైట్, స్థానికంగా మీ దగ్గర కూడా కొంత వివాదం అవుతున్నట్టుంది. ఎమ్మెల్యే చంపబోతున్నారు అన్నటువంటి ఒక ప్రకటన చేశారు మాజీ ఎమ్మెల్యే, దీన్ని ఎట్లా చూడవచ్చు?
ఎమ్మెల్యే చంపబడడం కాదండి, కొందరు సంఘ విద్రోహ శక్తులు దేశ విదేశాల నుంచి ఇంటర్నెట్ కాల్స్ చేస్తున్నారు. ఎందుకంటే అక్కడ ఉన్న అక్రమాలు వేల కోట్ల కేజీఎఫ్ స్కామ్ జరిగింది, ఇంతవరకు ఎవరు దృష్టికి సారించలేదు. అక్కడ ఉన్న సుమారు మీరు కేజీఎఫ్ వెళ్ళండి, లేకపోతే ఓబులాపురం మైనింగ్ వెళ్ళండి, అంతకన్నా దారుణం ఉన్నది. వేల కోట్లు కొల్లగొట్టిన క్రష్ అది మైనింగ్స్ వెళ్ళి ఇన్స్పెక్షన్ చేస్తే అదే టైంలో మాజీ ఎమ్మెల్యే గారు ఫోన్ చేశారు.
రైట్
కావున నేను చెప్పాను. దానివల్ల అటువంటి పరిస్థితి అటువంటి చంపడం అనేది కాదు, చంపితే నేను చెప్పాను కదా, ఆ రకంగానే ఉంటుంది.
రైట్ తర్వాత అన్న, ఎట్లా ఈసారి అసెంబ్లీలో ఎట్లా వ్యవహరించబోతున్నారు భారతీయ జనతా పార్టీ? ఇంకొక వైపు శాసనసభ పక్ష నేతను కూడా ఇంతవరకు మీరు ఎన్నుకోలేదు.
శాసనసభ పక్ష నేత పార్టీ నిర్ణయిస్తుంది. పార్టీ ఆదేశానుసారం రేపు శాసనసభ పక్ష నేతగా ఎవరిని నిర్ణయిస్తారని పార్టీ నిర్ణయం.
మేము అసెంబ్లీలో మొదటిసారి అడుగు పెడుతున్నప్పటికీ ఇరవై సంవత్సరాల నుంచి ప్రజల కొరకు ప్రజలు పడుతున్నటువంటి కష్టాలని మా దృష్టికి ఎప్పుడు వచ్చినా కూడా మేము నిరంతరం పోరాటం చేస్తూ వచ్చినాం. మరి అసెంబ్లీలో కూడా రేపు ప్రజా సమస్యలపై ప్రభుత్వాన్ని ఖచ్చితంగా నిలదీస్తాం. మంచి పనులు చేస్తే స్వాగతిస్తాం. ఏదైతే హామీలు ఇచ్చిండ్రో ఇచ్చినటువంటి ప్రతి ఒక్క హామీని తీర్చే విధంగా మేము అసెంబ్లీలో ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తాం.
రైట్, మీరు కూడా ఫస్ట్ టైం గెలిచినట్టున్నారు. సో ఎట్లా అనిపిస్తుంది? ఏ అంశాలు ప్రస్తావించాలనుకుంటున్నారు ముఖ్యంగా మీ నిజామాబాద్ అర్బన్కి సంబంధించి?
రెండు వేల పద్నాలుగులో మొదటిసారి పోటీ చేయడం జరిగింది. అప్పుడు తెలంగాణ అజిటేషన్ అప్పుడు కూడా ఇరవై ఎనిమిది వేల ఓట్ల పైచిలుకు ఓట్లు రావడం జరిగింది. ఆ తర్వాత రెండు నిరంతరం పార్టీకి సేవ చేస్తూ ప్రజల మధ్యన ఉండి ప్రజలకు అవసరం ఏది ఉందో దాని గురించి మేము పోరాటం చేస్తూనే ఉన్నాము. ఇప్పుడు అర్బన్లో ఉన్న సమస్యలు మినిమంగా మౌలిక సదుపాయాలు, విద్య, వైద్యం, ఒకటంటే ఒకటి డబుల్ బెడ్రూమ్ ఇవ్వలేదు ఇప్పటి వరకు కూడా, ఆవాస్ యోజన, అనేక సమస్యలతో పాటు ముఖ్యంగా ఈ మూడు సమస్యల మీద మొట్టమొదటిగా నేను వాళ్ళ ప్రజలకు అందించడానికి నేను పోరాటం చేస్తాను.
రైట్, తర్వాత మీరు కూడా కామారెడ్డిలో ఇద్దరు సీఎంలు ఓడగొట్టారు. సో చాలా అస్యూరెన్స్ ఇచ్చారు, దాదాపు నూట యాభై కోట్లకు పైగా అస్యూరెన్స్ ఇచ్చారు. ఇవన్నీ అమలు చేయడం సాధ్యమేనా? చేయగలుగుతారా?
ఎందుకంటే సొంత ఆస్తులమే పెడతామని చెప్పినాము, ఆల్రెడీ మొదలు పెట్టాము కాబట్టి ఇప్పుడు కళ్ళాలు స్టార్ట్ చేస్తాము. కొంచెం మోతు ప్రమాణ స్వీకారం కాలేదు కాబట్టి కలెక్టర్ గారు వాళ్ళందరూ అందుబాటులోకి రావడానికి కొంచెం ఇబ్బందిగా పడుతూ ఉంటే సరే ప్రమాణ స్వీకారం అయినాక మొదలు పెడదామని చెప్పాం. ఆల్రెడీ పనులు స్టార్ట్ అవుతాయి. ఆరు నెలల నుంచి పద్దెనిమిది నెలల మధ్యన నేను అనుకున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా పూర్తిగా అయిపోతాయని చెప్తున్నాం.
రైట్, ఎవరైనా జాతీయ నేతలు ఫోన్ చేశారా మీకు, జేపీ నడ్డా కానీ? ఎందుకంటే ఇద్దరు ముఖ్యమంత్రులని ఓడగొట్టారు అన్నటువంటి కాంప్లిమెంట్ ఏమైనా వచ్చిందా ఇంతవరకు?
అట్లా ఏముందండి, ట్విట్టర్లో ఫేస్బుక్లో వాళ్ళు ట్వీట్ చేస్తూనే ఉన్నారు అంతే తప్ప పర్సనల్గా ఏం ఫోన్ చేయాల్సినంత ఏం ఉండదు కదండి. ఇట్లా ఉన్నది ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నాం, అందరు కూడా పార్టీ కోసమే పనిచేసిన వాళ్ళు, పార్టీ కోసమే గెలిచిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఇద్దరు ముఖ్యమంత్రులు వచ్చి ఆ నియోజకవర్గంలో పో పోటీ చేయడం వల్ల ఇవాళ బయట ఈ కామారెడ్డి అనే పేరు బయటకు వచ్చింది తప్ప లేకుంటే నూట పంతొమ్మిదిలో ఇది కూడా సామాన్యం, దాంట్లో ఏం లేదు. మోదీ గారితో సహా అందరు ముఖ్యమంత్రులు కానీ సెంట్రల్ మినిస్టర్లు కానీ అందరూ ట్వీట్ చేశారు, దానికి అందరికీ ధన్యవాదాలు తెలిపాం. రాబోయే కాలంలో భారతీయ జనతా పార్టీ ఎనిమిది మంది ఎమ్మెల్యేలు రానున్న కాలంలో రెండు వేల ఇరవై ఎనిమిదిలో ప్ర ప్రభుత్వం ఏర్పాటు చేసే దిశగానే పనిచేస్తాం. మా మేము ఎనిమిది మంది కలిసి ఇంకా మిగతా కాన్స్టిట్యున్సీలో కూడా అందరూ కష్టపడి రెండు వేల ఇరవై ఎనిమిదిలో అధికారం తీసుకురావడానికి మేమందరం కృషి చేస్తాం.
రైట్, పాల్వాయి హరీష్ బాబు ఉన్నారు, ఒకసారి మాట్లాడదాం. అన్న, మీ నియోజకవర్గంలో చాలా అస్యూరెన్స్ ఇచ్చారు. సో ఇప్పుడు అసెంబ్లీలో అడుగుపెట్టు అడుగుపెట్టబోతున్నారు. ఏం చెప్తారు ఈ సందర్భంగా మీ నియోజకవర్గ ప్రజలకు?
ప్రజలకు ప్రజలు టఫ్ ట్రయాంగిల్లో కూడా మాకు అవకాశం ఇచ్చారు. వారు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటాం. వారి ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేస్తాం. పార్టీ తరఫున కూడా పెద్ద ఎత్తున అసెంబ్లీలో ప్రజా సమస్యలను లేవనెత్తుతాం. ప్రజల గొంతుకనై మా ప్రజల గొంతుకను మా గొంతుగా వినిపించే ప్రయత్నం మేము చేస్తాం.
రైట్ రైట్ మొత్తానికి ఒక హోటల్లో ఉన్నారు. హోటల్ నుంచి అన్న అన్న నమస్తే అన్న, కంగ్రాచులేషన్స్. సో ఇప్పుడు కొత్తగా అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్నారు కదా మీరు కూడా, సో ఎలా అనిపిస్తుంది, ఏం చెప్తారు ఈ సందర్భంగా ప్రజలకు?
ప్రజలకు ఒకటే, ఏదైతే హామీలు ఇచ్చామో వైద్య, విద్య, ఇరిగేషన్ గురించి ఖచ్చితంగా హామీలు పూర్తిగా చేస్తాం. ప్రతిపక్ష నాయకుడిగా ప్రజల మన అసెంబ్లీలో కొట్లాడి మ్యాక్సిమం ఫండ్స్ తెచ్చి కాన్స్టిట్యూషన్ డెవలప్ చేస్తాం.
సో కాసేపట్లో అసెంబ్లీకి వెళ్ళబోతున్నారు. తొమ్మిదో తారీఖున ఆ రోజు ప్రమాణ స్వీకారం చేయలేదు. కారణం ఏంటంటే ప్రొటెం స్పీకర్గా అక్బరుద్దీన్ ఓవైసీని కాంగ్రెస్ పార్టీ అప్పుడు నియమించింది కాబట్టి. సో మేము ఎంఐఎం అంటేనే మొత్తం తెలంగాణలో రజాకార్ల పార్టీగా, అరాచకాలు సృష్టించినటువంటి పార్టీగా అప్పుడు భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేలు ఆరోపించారు. ఆ తర్వాత కూడా ప్రొటెం స్పీకర్ని నియమించొద్దంటూ రాజ్భవన్కి వెళ్ళి ఫిర్యాదు చేశారు. తర్వాత అదే రోజు అసెంబ్లీ దగ్గర కూడా నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు, పోలీసులు అడ్డుకున్నారు. ఈరోజు అంటే పూర్తి స్థాయి స్పీకర్ నియమించబడబో నియమిస్తున్నారు కాబట్టి సో పూర్తి స్థాయి స్పీకర్ గడ్డం ప్రసాద్ వచ్చిన తర్వాత, ఆయన ఛార్జ్ తీసుకున్న తర్వాత, ఆయన నియామకం అంతా ఆ ప్రక్రియ అంతా పూర్తయిన తర్వాత మేము పదకొండున్నర గంటలకు ప్రమాణ స్వీకారం చేస్తామని చెప్పి భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేలు ప్రకటించారు. అనుకున్నట్టుగానే ఇప్పటికే సమాచారాన్ని కూడా అసెంబ్లీ కార్యదర్శి కూడా ఈ సమాచారం ఇచ్చారు. మరి కాసేపట్లో ఎమ్మెల్యేలందరూ కూడా అసెంబ్లీకి వెళ్ళబోతున్నారు. ఇది ప్రెసిడెంట్ బీజేపీ ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారానికి సంబంధించినటువంటి తాజా అప్డేట్స్.